వీటికైతే గుండె సూది అయితే గుచ్చుతున్నారు, కనిపిస్తుంది కదా, పిన్ని గుచ్చుతుంది. ఇలా అయితే గుండె సూది అయితే గుచ్చాలి. పూజ సామాగ్రి దగ్గరికి అయితే వచ్చాము. సాల్వాలు ప్లస్ లుంగి ఒక టవల్ అయితే తీసుకుందాం అని చెప్పి బేరం అయితే చేస్తున్నాం. అన్ని పూజకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. పొద్దున్న రావాల్సింది ఇప్పుడైతే వస్తుంది. చూడండి మా కల్చర్ ఇది. మా నాయనమ్మ అయితే వదిలే ఈ జనరేషన్కి అయితే ఈ కల్చర్ ఎండ్ అవుతుందేమో అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ కరక సబ్స్క్రైబ్ అంట, సబ్స్క్రైబ్ కర సబ్స్క్రైబ్. హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను డైరెక్ట్ పాయింట్కి అయితే వచ్చేసా. ఆల్రెడీ మీరు తమ్ముళ్ళని చూడగానే మీకు అర్థమైంది అనుకుంటాను. ఏంటంటే మా ఇంట్లో అయితే పూజ అయితే జరుగుతుంది. అది పడి పూజ, అయ్యప్ప స్వామి మహాపడి పూజ. ఈ సంవత్సరం అయితే మా నాన్నది 18 ఇయర్స్ ఇయర్తో కంప్లీట్ అవుతుంది. అయితే నేనైతే చిన్న పని మీద అయితే కొత్తగూడెం అయితే వెళ్తాను. కొన్ని కొన్ని సామాన్లు కొనేటివి ఉన్నాయి, ప్లస్ పూజకి సంబంధించిన బట్టలు కొనేటివి అయితే ఉన్నాయి. అవన్నీ చూసుకుందాం. నిన్నైతే నేనైతే విజయవాడ వెళ్ళి దగ్గర దగ్గర పూలు, పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. నేను వీడియో ఎందుకు చేయలేదంటే నిన్న తిరుగుడే జరిపింది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. ప్రస్తుతం అయితే నేను మా ఊరు నుంచి కొత్తగూడెం అయితే వెళ్తున్నాను. ఆడికెళ్ళి కొన్ని సామాన్లు సరుకులు అయితే కొనేటివి ఉన్నాయి. అవన్నీ తీసుకొని మళ్ళీ పూజ ఎలా జరిగింది అనేది కూడా నేను కంటిన్యూ వీడియో అయితే పెడతాను. ఈ వీడియోలు దగ్గర ఎడిటింగ్ చేసి ఒక 2-3 డేస్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే పూజ కార్యక్రమము ఇవాళ రేపు బాగా వర్క్ అయితే ఉంది. ప్లస్ పూజ అయిన తర్వాత కూడా అలసిపోతాం కాబట్టి నేనైతే చిన్నగా అయితే ఎడిటింగ్ చేసి మీకైతే ఒక 2 డేస్లో అయితే వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తా. ఇలాగే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఇలాగైతే మనం ఏ ఏ షాపింగ్ చేస్తామో ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను. కంటిన్యూ చూస్తూ ఉండండి. ఇప్పుడైతే పూజ స్టోర్కి అయితే వచ్చా. పూజ స్టోర్ మీకు అయితే చూపిస్తా. ఇక్కడ ప్రతి ఒక్క పూజ సామాన్లు అయితే మనకైతే దొరుకుతాయి. ఇది వచ్చేసేమో ఎక్కడంటే మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆపోజిట్లోనే ఉంటుంది. మీకు లొకేషన్ కరెక్ట్గా చూపిస్తాను. మనకి కనిపిస్తుంది కదా సౌత్ ఇండియా షాపింగ్ మాల్, దానికి ఆపోజిట్ ఈ చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. కరెక్ట్గా చెప్పాలంటే సంగీత మొబైల్ షాప్ ఆపోజిట్లోనే భవానీ పూజ సామాగ్రి స్టోర్ అని ఉంటుంది. దీంట్లో వెళ్ళి మనం అయితే ప్రతి ఒక్క పూజకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే మనకు దొరుకుతాయి. బూడిద గుమ్మడికాయలు సహా ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయి మనకి. పూజ సామాగ్రి దగ్గరికి అయితే వచ్చాము. సాల్వాలు ప్లస్ లుంగి ఒక టవల్ అయితే తీసుకుందాం అని చెప్పి బేరం అయితే చేస్తున్నాం. ఇదే పూజ సామాగ్రి షాపు. అంకుల్, మన షాప్ పేరేంది? భవానీ షాపు. మనకి ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆపోజిట్లో ఉంటుంది భవానీ షాప్ అని చెప్పి. అన్ని పూజకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ అయితే దొరుకుతాయి. ఇక్కడ పూజ చిన్న చిన్న ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా ఉన్నాయి. ప్లస్ చిన్న చిన్న బౌల్స్ లెక్క ఇవి కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ధూపం పెట్టుకోవడానికి కూడా పూజకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే మన దగ్గర అయితే దొరుకుతాయి. ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క శాలువాలు ఉన్నాయి. ఇవి వచ్చేసి లైట్ క్రీమ్ కలర్లో కనబడుతున్నాయి. అవి వేరేనా? అవి ఎంత పడుతుంది?
అవి కూడా 300లేనా? ఆల్మోస్ట్ మన కొత్తగూడెంలో విద్యానగర్ కాలనీ సైడ్ అన్ని పెద్ద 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 బిల్డింగ్లు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అయితే వచ్చేసినాయి. సౌత్ ఇండియా షాపింగ్ ఆపోజిట్లో ఏమో జీవీ మాల్ ఉంది, సిఎంఆర్ ఉంది. ఇప్పుడు కొత్తగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కూడా వచ్చింది మన విద్యానగర్లో. ప్లస్ ఇప్పుడు నేను చూపిస్తా ఒక లొకేషను, ఆడ చెన్నై షాపింగ్ మాల్ అని చెప్పి అంటున్నారు. ఇది వచ్చేసి Oppo Sangeetha shop plus King Imperial. ఇది కనపడుతుంది కదా బిల్డింగ్, ఇది వచ్చేసేమో చెన్నై షాపింగ్ మాల్ అని అంటున్నారు. మరి పక్క పక్కనే రెండు అయితే కొత్త బిల్డింగ్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే అవుతున్నాయి. దీని పక్కనే ఉంది భవానీ పూజ సామాగ్రి స్టోరు. దాన్ని కొంచెం ముందుకెళ్తే మనకు వచ్చేసేమో సిఎంఆర్, జీవీ మాల్, ఇటు వచ్చేసేమో సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఇంకా చిన్న వర్క్ అయితే ఉంది, ఆ వర్క్ కంప్లీట్ చేసుకుని మనం డైరెక్ట్ ఇంటికి వెళ్ళి. ఫ్రెండ్స్ పొద్దున వచ్చినాం కదా, పూజ సామాన్లు షాప్కి వెళ్ళి కొన్ని కొన్ని కొనేటివి ఉంటే కొనుక్కున్నాము. క్లాత్లు మిగతా సంబంధించిన ప్రతి ఒక్కటి కొనుక్కున్నాము. ప్లస్ సెకండ్ పని కాడికి వచ్చినాం. ఆ పని ఏందనేది నాకు చూపిస్తాను చూడండి. గ్యాస్ సిలిండర్ నింపడానికి అయితే వచ్చా, గ్యాస్ కూడానికి. ఇక్కడైతే గ్యాస్ అయితే నింపిందామని చెప్పి ఇప్పుడు ఆఫీస్ నుంచి అయితే వచ్చాను. ఇది నింపించుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ పని అవుతుంది అని అనుకుంటారా, పని కాలే, ఇంకా బొచ్చెడు పని అయితే ఉంది. ఆ పని కూడా ఇంటికి వెళ్ళి చేయాలి. ఫ్రెండ్స్ మన కొత్తగూడెంలో వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. నేనైతే ఇంటికి వెళ్తున్నా. ఇప్పుడే వేపలగడ్డ అయితే దాటా. సుజాత నగర్లో కూడా కొన్ని ఐటమ్స్ కొనేటివి ఉన్నాయి, అవి అయితే కొందాము. నేను బండి మీద వెళ్తాను, వెనక్కి కూర్చున్నా ఫ్రెండ్ గాడు అయితే బండి అయితే తోలుతాడు. గత 2 డేస్ నుంచి తిరుగుడే సరిపోతుంది. ఇవాళ నైట్ అయితే మనకి దగ్గర దగ్గర 7కి స్టార్ట్ అవుతుంది పూజ. 7 to 12, 12:30 తిని పడుకునేసరికి 3 అవుతుంది, లేకపోతే మార్నింగ్ కూడా అవుతుంది. అలాగే వీడియో అయితే కంటిన్యూ చూస్తూ ఉండండి. నేను పార్ట్ 1 పార్ట్ 2 కింద అయితే వీడియోలు అయితే పెడతా. ఇది వచ్చేసేమో పార్ట్ 1 కింద పెడతా, పూజ జరిగేది మొత్తం వచ్చేసేమో పార్ట్ 2 కింద పెడతా, మొత్తం క్లారిటీగా. సుజాత నగర్ దగ్గరికి అయితే వచ్చేసాము. వెనక పక్క పోలీసులు అయితే చెకింగ్ అయితే బీభత్సంగా ఉంది. సందుగుందు నుంచి పడి వేపలగడ్డ అయితే ఇప్పుడైతే దాటాము. మనకి సుజాత నగర్లో కరెక్ట్ 10 నిమిషాలు పని ఉంటుంది, ఆ పని చూసుకుందాము. నిన్న పొద్దు నుంచి ఇప్పటి వరకు తిరుగుడే సరిపోతుంది. ఇప్పుడు పూజలు పెళ్ళిళ్ళు అంటే మీ అందరికీ తెలిసిందే, బాగా పనులు అయితే ఉంటాయి. మన వీడియోలు తీసి కూడా చాలా రోజులు అయ్యింది. నాకేంటంటే మళ్ళీ ఇలా కెమెరాలు తీసి మాట్లాడాలంటే కొంచెం షై ఫీలింగ్ అయితే వస్తుంది. కొంచెం మళ్ళీ ఒక 2-3 రోజులు ఇలా కంటిన్యూ వీడియోలు తీస్తే తర్వాత నార్మల్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే నిన్న మనము దగ్గర దగ్గర ఒక 70 kgs దాకా పూలు అయితే తెచ్చాం కదా. ఆ పూలు వచ్చేసేమో పిన్ని వాళ్ళు, వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు అయితే అన్ని ఇంటికాడైతే దండలు అయితే కడుతున్నారు. ప్లస్ స్వాముల పైన జల్లడానికి కూడా పూలు అయితే మొత్తం సపరేట్ సపరేట్ చేస్తున్నారు. 2 టైప్స్ ఫ్లవర్స్ అయితే తెచ్చాను. అవి ఏం చేస్తున్నారని చెప్పి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అది కూడా చూపిస్తాను. దగ్గర దగ్గర ఒక 50-60 kgs వచ్చేమో బంతి పూలు తెచ్చాము. 2 కలర్స్, ఎల్లో ప్లస్ ఆరెంజ్. మిగతా చామంతి వచ్చేసేమో ఈ యొక్క 10 to 15 kgs అయితే తెచ్చాము. మన పడి ఎలా కడతారు అనేది కూడా నేను వీలుంటే చూపిస్తాను. నేను సుజాత నగర్ అయితే వచ్చేసా. ఇక్కడ 10 నిమిషాలు పని ఉందని చెప్పా కదా, పని చూసుకుని డైరెక్ట్ ఇంటికి వెళ్ళి ఇంటికాడ ఇంకా ఏం పనులు జరుగుతున్నాయి, ఇంకా ఎవరెవరు వచ్చారు మన ఫ్యామిలీ మెంబర్స్ అనేది కూడా నేనైతే చూపిస్తాను. వాయిస్ వస్తుంది కావచ్చు, అంటే క్లారిటీ లేదు కావచ్చు, విండ్ షీల్డ్ అనేది కొంచెం మనం బండి మీద వెళ్తున్నాం కదా, క్లారిటీ లేదని అనుకుంటున్నా.
ఫ్రెండ్స్ నేను ఇప్పుడే అయితే కొత్తగూడెం నుంచి వచ్చాను కదా, డైరెక్ట్ గుడికాడికి అయితే వచ్చాను. ఇది వచ్చేసి జగదాంబ గుడి. నేను చాలాసార్లు మన వీడియోలో అయితే జగదాంబ టెంపుల్ అయితే చూపించాను. మన ఊరు జగదాంబ టెంపుల్ పక్కన కనిపించేదేమో ayyappa స్వామి షెడ్, అది అవతలేమో ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది వచ్చేసి జగదాంబ టెంపుల్ కనిపిస్తుంది కదా. మనది వచ్చేసేమో ఇక్కడ మన పడి పూజ వాళ్ళ ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే స్వాములు అందరు సర్దికెళ్ళారు. వాళ్ళు వచ్చి 3:30 4కి అయితే మొత్తం డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ కనబడుతుంది కదా అరటికాయల స్టెమ్, దీంతో మొత్తం డెకరేట్ అయితే చేస్తారు. ఇప్పుడైతే మన డెకరేషన్ వాళ్ళకి చెప్తే వెనక మన క్లాత్ ఉంటుంది అది కొట్టేసి అయితే వెళ్ళారు. వాళ్ళు కూడా తినడానికి వెళ్ళారు. మనకైతే ఇంకో 1 hour 1.5 అవర్లో స్వాములు వచ్చి మొత్తం డెకరేషన్ అయితే చేస్తారు. ఇదే 18 మెట్లు. దీన్ని మంచిగా అయితే డెకరేషన్ చేసి ఈవినింగ్ సెకండ్ వ్లాగ్ వస్తుంది కదా, దాంట్లో మొత్తం అయితే చూపిస్తా. కంటిన్యూ ఇలాగే చూస్తూ ఉండండి. మనకి ప్లేస్ అయితే ఇదే ఉంది, ఆక్యుపై ప్లేస్. దీంట్లో అయితే మొత్తం ఈరోజు సాయంత్రం పూజ అయితే కంప్లీట్ అవుతుంది. చాలాసార్లు చూపించా కదా మనకి ఈ టెంపుల్. నా వ్లాగ్స్ కంటిన్యూ అయ్యేటోళ్ళకైతే ఇదైతే టెంపుల్ తెలుసు, ప్లస్ మా ఊరిలో కూడా తెలుసు. ఇదే జగదాంబ టెంపుల్. ఇది 18 మెట్లు. మళ్ళీ ఇంటికి వెళ్ళి అక్కడ పూలు ఎంతవరకు కంప్లీట్ అయిందో చూద్దాం. పొద్దున వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, అక్క వాళ్ళు అయితే పొద్దున స్టార్ట్ చేశారు కదా పూలు స్టార్ట్ చేయడం, దండలు కట్టడం. అదైతే నేను ఎంతవరకు వచ్చింది అనేది ఇంటికి వెళ్ళగానే చూపిస్తాను. నేను డైరెక్ట్ గుడి కాడికి అయితే వచ్చేసా. పూలు అయితే గుచ్చుతున్నారు వదిన, అక్క, పిన్ని, నాయనమ్మలు అయితే ఉన్నారు. ఆ పక్క కనబడుతుంది కదా బంతి పూల కుప్ప, దగ్గర దగ్గర ఒక 60 kgs ఉన్నాయి. అవి మాలకను జల్లడానికి అయితే ఇవి సరిపోతాయి. ఇవి వచ్చేసేమో మనకి పడిగి పెట్టడానికి అని చెప్పి చామంతి పూలకైతే అక్క వాళ్ళు అయితే మొత్తము గుండు సూదులు అయితే గుచ్చుతున్నారు. మన ఫుల్ వీడియో అయితే నేనైతే కంటిన్యూ అయితే చేస్తాను, ఇలాగే చూస్తూ ఉండండి. దగ్గర దగ్గర ఈ ఒక 15 కిలోల దాకా ఉంటాయి చామంతి పూలు. 4 కలర్లు ఉన్నాయి. వీటికైతే గుండు సూది అయితే గుచ్చుతున్నారు. కనిపిస్తుంది కదా పిన్ని గుచ్చుతుంది. ఇలా అయితే గుండు సూది అయితే గుచ్చాలి. ఇక్కడ అక్క ఉంది, ఇక్కడ వదిన, అక్కడేమో నాయనమ్మ, చిన్న నాయనమ్మ, అటేమో అమ్మ ఉంది. మొత్తం అయితే ఇంట్లో పనులు అయితే జరుగుతున్నాయి. మా నాయనమ్మ అయితే ఇప్పుడైతే ఇంటికైతే వచ్చింది. పొద్దున్న రావాల్సింది ఇప్పుడైతే వస్తుంది. ఆజు చూడండి మా కల్చర్ ఇది. మా నాయనమ్మ అయితే వదిలే ఈ జనరేషన్కి అయితే ఈ కల్చర్ ఎండ్ అవుతుందేమో అనుకుంటున్నా. హైకర్ సబ్స్క్రైబ్ కరక, సబ్స్క్రైబ్ కర్, సబ్స్క్రైబ్ అంట, సబ్స్క్రైబ్ కర, సబ్స్క్రైబ్. ఓకే ఫ్రెండ్, ఈ ప్రస్తుతానికి అయితే ఫ్లవర్స్ అయితే ఒక 50% కంప్లీట్ అయినాయి. పైన దండలు చూసారా, అవి ఒక 25 నుంచి 40 మధ్యలో ఉంటాయి. ఇంకా 25 దాకా అయితే మనకి దండలు అయితే వస్తాయి. కనబడతాయి కదా, ఒక 50% అయితే కంప్లీట్ అయింది. ఈ యొక్క చామంతి వచ్చేసేమో చెల్లి పిన్ని వాళ్ళందరూ అయితే గుండు సూదులు అయితే గుచ్చారు. ఇందాక నేను పొద్దున్న చూపించాను కదా, ఇలా గుచ్చడం అయితే జరిగింది. దీన్ని వచ్చేసేమో తర్వాత అట్టికాయ ఉంటుంది కదా, దాంట్లో గుచ్చి ఒక ఫ్లవర్ డెకరేషన్ లెక్క అయితే చేస్తారు. 50% వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు అయితే పడి ప్లానింగ్ అయితే జరుగుతుంది, ఎలా కట్టాలి ఏందనేది 18 మెట్లని మొత్తం ప్లానింగ్ అయితే చేస్తున్నారు స్వాములు, గురి స్వాములు అందరూ. అయితే కంటిన్యూ అయితే జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు మొత్తం చూపిస్తూ ఉంటా.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే స్వామివారి విగ్రహాల కోసం అయితే మేము దగ్గరలో ఒక ఊరు ఉంది, అక్కడ పోయి విగ్రహాలు తీసుకురావడానికి వెళ్తున్నాము. మా గురుస్వామి, గాంధీ గురుస్వామి, మంగ్యా గురుస్వామి ప్లస్ మా అతిరామ్ గురుస్వామి ముగ్గురం అయితే వెళ్తున్నాము.
ఇక్కడే మేషన్పేట టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే విగ్రహాలు అయితే ఉన్నాయి.
టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. గుట్ట మీద చుట్టూ అయితే చేన్లు అయితే ఉన్నాయి, కనిపిస్తాం కదా. ఇదే వచ్చేసి మేసన్పేట విలేజ్. ఇలా పత్తి చేనులలో పడి టెంపుల్ అయితే గుట్ట మీద అయితే ఉంది. దీంట్లో అయితే అయ్యప్ప స్వాములు అయితే ఉంటారు. ఇప్పుడు దీంట్లో అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ టెంపుల్లో వచ్చేసి సీతారామచంద్ర స్వామి వారు అయితే కొలువుదీరి అయితే ఉన్నారు. ఒకసారి లోపల చూద్దాం ఎలా ఉందో. చూడండి గైస్, లోపల అయితే ఇలా అయితే ఉంది. స్వాములు అయితే చాలా మంచిగా అయితే నిర్మించుకున్నారు. గుట్ట మీద 41 రోజులు అయితే పూజలు చేస్తారు కదా. ఈ గుట్ట మీద అయితే గుడిని కట్టడం అయితే జరిగింది. చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయో. ఇక్కడ వెనక పక్క వెళ్ళి చూద్దాము. స్వాములు ఇక్కడే వండుకొని తింటారు కావచ్చు మధ్యాహ్నం సద్ది. వెనక పక్క అయితే అన్ని పత్తి చేనులే ఉన్నాయి, వేప చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు. టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా స్వాములు అయితే లోపలికి అయితే వెళ్ళారు. విగ్రహాలు అయితే తీసుకొస్తున్నారు. ఓం శ్రీ swamiyesharanamayyappa, స్వామియే స్వామియే. మా చిన్న బాబాయ్ వచ్చేసేమో బొజ్జగణపయ్య, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి. ఓం శ్రీ స్వామియే. గాయస్, నేనే ఇప్పుడైతే విగ్రహాలు తీసుకొచ్చి అయితే పెట్టేసాను. స్వాములతో పాటు విగ్రహాలు అయితే తీసుకొచ్చాను కదా, గుడిలో అయితే పెట్టేసాము. ఇంకొక 1 అవర్లో డెకరేషన్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఆ డెకరేషన్ ఎంతవరకు వచ్చిందని చెప్పి నేను మళ్ళీ వచ్చిన తర్వాత చూపిస్తాను. కార్ ఇంటికాడ వచ్చి పార్కింగ్ చేసిన తర్వాత విగ్రహాలు అయితే అమ్మవారి టెంపుల్లో కూడా అయితే పెట్టడం అయితే జరిగింది. కార్ పార్కింగ్ చేసేసి ఇంట్లో చిన్న చిన్న పనులు ఏమైనా ఉన్నాయో మొత్తం చూసుకొని మళ్ళీ నేను వచ్చి ఆ డెకరేషన్ ఆ 18 మెట్ల పడి ఎంతవరకు అయిందో మొత్తం అయితే నేను చూపిస్తాను.